కాంగ్రెస్ కంచుకోటలైన అమేఠీ, రాయ్బరేలీలో ఎవరు పోటీ చేస్తారనే దానిపై త్వరలోనే సస్పెన్స్ వీడనుంది. అమేఠీ నుంచి రాహుల్ గాంధీ, రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. ఈ రెండు స్థానాల్లో నామినేషన్ల దాఖలుకు ముందు వీరు అయోధ్య రామమందిర దర్శనానికి వెళ్లనున్నట్లు సమాచారం. రెండో విడత ఎన్నికల ప్రచారం ముగియడంతో కీలకమైన ఉత్తరప్రదేశ్పై కాంగ్రెస్ అగ్రనేతలు దృష్టి సారించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి.
కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా ఉత్తరప్రదేశ్లోని అమేఠీ, రాయ్బరేలీ నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దిగనున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ అంశంపై ఏప్రిల్ ఇరవై ఆరు తర్వాత పార్టీ తుది నిర్ణయం తీసుకుంటుందని పేర్కొన్నాయి. ఈ రెండు స్థానాలకు నామినేషన్ వేసేందుకు మే మూడు ఆఖరు తేదీ కాగా దానికి రెండు రోజుల ముందే రాహుల్, ప్రియాంక వేర్వేరు రోజుల్లో నామినేషన్ వేసే అవకాశాలున్నట్లు వెల్లడించాయి. ఈ క్రమంలోనే ఆయా స్థానాల్లో ప్రచారం మొదలుపెట్టడానికి ముందు వీరు అయోధ్యలో బాలరాముణ్ణి దర్శించుకోనున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. జనవరి ఇరవై రెండున జరిగిన బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి కాంగ్రెస్ దూరంగా ఉన్న నేపథ్యంలో రాహుల్, ప్రియాంక అక్కడకు వెళ్లనున్నట్లు వస్తున్న వార్తలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రాహుల్ గాంధీ ఇప్పటికే కేరళ వయనాడ్ నుంచి ఎన్నికల బరిలో ఉన్నారు. వయనాడ్లో పోలింగ్ జరిగే శుక్రవారమే అమేఠీ, రాయ్బరేలీ స్థానాల్లో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుంది. వయనాడ్లో ప్రచారం ముగియడంతో అన్నా చెల్లెళ్లిద్దరూ ఉత్తరప్రదేశ్లో సీట్లపై దృష్టి సారించనున్నట్లు సమాచారం. రెండు వేల నాలుగు నుంచి వరుసగా మూడుసార్లు అమేఠీకి ప్రాతినిధ్యం వహించిన రాహుల్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భాజపా నాయకురాలు స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలయ్యారు. తాజా ఎన్నికల్లో మరోసారి భాజపా స్మృతి ఇరానీని అమేఠీ బరిలో నిలపగా కాంగ్రెస్ అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు. అమేఠీ నుంచి రాహుల్ పోటీ చేసే అవకాశాలుండగా అటు ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా సైతం ఆ స్థానం నుంచి బరిలోకి దిగేందుకు ఆసక్తి చూపుతున్నారు. బుధవారం అమేఠీలోని గౌరీగంజ్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వెలుపల రాబర్ట్ వాద్రా ఉన్న పోస్టర్లు కనిపించడంతో ఆయన టికెట్పై ఊహాగానాలు ఊపందుకున్నాయి.